Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ చాలా బాధాకరమైన కథ, కానీ ప్రతి తల్లిదండ్రులకి ప్రతి పిల్లలకి ఇక పనికొచ్చే కథ. ఏంటంటే తప్పంతా నీదేనాన్న కొడుకు ఆఖరికి అంటాడనమాట. ఏంటంటే ఒక చాకలి వాళ్ళ కుటుంబం అది. తల్లి తండ్రినేమో చాకలిగా ఉంటారు, పాపం బట్టలు ఉతుక్కుంటూ ఉంటారు. వాళ్ళకి ఇద్దరు పిల్లలు పుడతారు, వీరయ్య వీరమ్మ వాళ్ళిద్దరి పేరు, భార్యాభర్త పేరును. అయితే పిల్లని కూతుర్ని కొడుకుని చదివిస్తాడు, బాగా చదివిస్తారు, అదంతా అవుతూ ఉంటుంది. అవన్నీ అప్పులు చేస్తాడు, అప్పులు ఎలా తీరుస్తాడు, ఇవంతా తెలిపే కదండి. ప్రతి తల్లిదండ్రి చేసే పనే ఇది. పిల్లల్ని ఎంత కష్టపడి చదివిస్తారు, తర్వాత ఎన్ని మాటలు పడతారని ఇవన్నీ స్కిప్ చేయకుండా వినండి, కథ అంతా మీకు అర్థమవుతుంది. Welcome అండి కథకి. ఒక అనగనగా ఒక ఊర్లోనే రామాపురం ఉంటుంది. ఆ రామాపురంలోనేమని వీరయ్య వీరమ్మ అని ఒక చాకలాళ్ళు ఇద్దరు ఉంటారు. వాళ్ళు ఏంటంటే ఈ ఊరు ఇంటింటికి వెళ్ళి చాకలాళ్ళు తెలుసు, పూర్వం ఎలా ఉండేవారు, బట్టలు ఇంటింటికి వెళ్ళి బట్టలు తెచ్చి ఉతికి ఆరవేసుకుని అలా ఉండేవారు. అలా చేస్తుంటే వాళ్ళకి ఒక కొడుకు కూతురు పుడతారు. ఈయన ఏమనుకుంటాడంటే వీరయ్య, నేను ఎలాగో ఇలాంటి బతుకు బతుకుతున్నాను, నా కొడుకు కూతుర్ని బాగా చదివించి శుభ్రంగా మంచి పొజిషన్లో పెడదాం అనుకుంటాడు. సరే అని వాళ్ళిద్దరిని బాగా చదివిస్తాడు. చదివించి ఎలా చదివిస్తాడు, అప్పులు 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 చేసి చదివిస్తాడు. ఆ చదువు అయిపోయే టైంకి వస్తారు వీళ్ళు, ఇంకా డబ్బులు కావాలమ్మని అంటారు. ఉద్యోగాలకు వెళ్ళాలి, ఇంటర్వ్యూకి అంటే మంచి మంచి బట్టలు కావాలంటే మళ్ళీ అప్పు చేస్తాడు, మళ్ళీ ఇన్ని వేరే పెట్టి ఖర్చు పెట్టి పంపిస్తారు. పంపించిన తర్వాత వాళ్ళిద్దరు బాగా చదువుకుంటారు కూడా. చదువుకున్న తర్వాత వాళ్ళిద్దరికీనేమో ఇంటర్వ్యూలో సెలెక్ట్ అవుతారు, మంచి ఉద్యోగాలు వస్తాయి. ఇంటికి వస్తారు ఇద్దరు ఓ రోజు వచ్చి, నాన్న నాన్న ఇన్నాళ్ళకి నీ కష్టం ఫలం తీరింది నాయన, నీ కోరిక తీరుతుందన్న, నాకు చెల్లికి కూడా మంచి ఉద్యోగాలు వచ్చాయి, అందుకని ఒక మధ్యవర్తి ఉన్నాడు, ఉద్యోగాలు ఇచ్చే మధ్యవర్తి, అతనికి ఏమని చెరొక 5,000 ఇస్తే మా ఉద్యోగం పర్మనెంట్ అయిపోతుంది, ఆ ఉద్యోగం మంచి ఉద్యోగాలు వచ్చాయి కాబట్టి మేము ఉద్యోగాలు జాయిన్ అవ్వగానే మనం పట్నం వెళ్ళిపోయి పెద్ద ఇల్లు బంగ్లా తీసుకొని చక్కగా ఉందాము అని చెప్పి అంటాడు. అలాగే తల్లిదండ్రులు, అమ్మ నువ్వు పూజలు చేసిన పూజలన్నీ ఫలించి అమ్మ మీ ఇద్దరం చక్కగా మంచి ఉద్యోగంలో వచ్చాం, మీ ఇద్దరు మంచి మనసు మాకు చేసినందుకు మాకు బాగుందమ్మా అని చెప్పి తల్లిని తండ్రిని పొగుడతాడు. పొగిడి నాకు మాకు 10,000 కావాలంట. రాత్రి పడుకుంటే వీరయ్య భార్య అంటుందన్నమాట, వీరమ్మ, మీరు ఇంకా అప్పులు చేయకండి, వద్దు, మనం అప్పులు ఎలా తీర్చుకుంటాం, పిల్లల పరిస్థితి ఎలా ఉంటుందో రేపు పొద్దునంటే, ఊరుకోవేనా మా నాన్న అలా, మా తాత అలా చేయబట్టే మా నాన్న చాకలాడిగానే ఉండిపోయాడు, మా నాన్న అలా చేయబట్టే నేను చాకలాడిగా ఉండిపోయాను, నా పిల్లలు ఎలాగే సరే ఇంతకాలం అప్పు చేశాను, లాస్ట్కి వచ్చి 10,000 దగ్గర కక్కుర్తి ఉద్యోగాలు చేసి ఎట్లయిపోతే మనకు అప్పులు తీరిపోతాయి అంటాడు. అంటే పైకి పెళ్ళాం ఎంత చెప్పినా విండు, ఇద్దరు పడుకుంటారు, అతని నిద్ర పట్టదు, ఎలాగ అనుకుంటారు. తెల్లవారు లేచి ఒక వడ్డీ వ్యాపారి దగ్గరికి వెళ్తాడు. వెళ్ళేసరికల్లా అతనేమో భూషయ్య, అతను ఆ భూషయ్యని చూడగానే, ఏంటి వీరయ్య నీ మొహం అంతా వెలిగిపోతుంది, నా అప్పు తీర్చడానికి వచ్చావా ఏంటి, పత్రాలతే నీకు ఇచ్చేస్తాను నీ ఇల్లు అది అని అంటాను.
అప్పుడు అంటాడు, లేదు భూషయ్య బాబు గారు, మీరు చెప్పింది కరెక్టే, మా అబ్బాయిలకు మా అమ్మాయికి ఉద్యోగాలు వచ్చాయి, కానీ ఇంకా 10,000 కట్టాలట. ఆ 10,000 కూడా ఆ ఇంటి మీద అప్పు తీసుకొని నా అప్పు ఇవ్వండి నాకు అప్పు అంటే అప్పుడు భూషయ్య దెబ్బలాడతాడు. వీరయ్య, ఇప్పటికే నీకు తెలియకుండా నువ్వు చాలా అప్పుల ఊబిలో దిగిపోయావు, ఇంకా ఇంటి మీద అప్పు చేసుకుంటావు, నీలో శక్తి కూడా తగ్గిపోతుంది, పెద్దవాడు అయిపోతున్నావు, శక్తి తగ్గిపోతుంది, ఎలా సంపాదిస్తావు, ఎలా అప్పు తీరుస్తావు అని భూషయ్య నచ్చ చెప్తున్నాడు. అయితే వీరయ్య అంటాడు, బాబుగారు భూషయ్య బాబు గారు మీ కాళ్ళు పట్టుకోమన్నా పట్టుకుంటాను, ఈ ఒక్కసారికి 10,000 ఇవ్వండి అని ఎంతో బతిమాలుతుంటాడు. నీవు అసలు నీలాంటి తండ్రి ఉండడు, నువ్వు చాలా కష్టజీవి, నువ్వు వడ్డీ వ్యాపారి, నేను వడ్డీ వ్యాపారిని కాకుండా నీకు పక్కన పెట్టి నీకు మా సాటి మనిషిగా ఒక సలహా ఇస్తాను, ఇప్పటికే నువ్వు చాలా అప్పులు ఊబిలో దూరిపోయావు వీరయ్య, చూసుకో అని చెప్పి పాపం ఇంకా నచ్చ చెప్తుంటాడు. ఈ రోజుల్లో ఎవరిని నమ్మడానికి లేదు, తాడే పామాయి కరుస్తుంది, ఎప్పుడు ఎవరు తిరగబడతారో తెలియదు వీరయ్య, నువ్వు అనవసరంగా చూసుకో. కానీ లేదండి అని మళ్ళీ బతిమాలుతాడు. మళ్ళీ బతిమాలుతాడు, సరేను పాత కాగితాలు ఇయ్యి, ఆ ఇల్లు ఇల్లు కలిపి ఈ అప్పు ఈ అప్పు కలిపి తిరగరాస్తాను అని చెప్పి అంటాడు. నువ్వు నీకు పిల్లలకు ఉద్యోగం వస్తే నాకు చాలా సంతోషమే, నువ్వు ఇన్నాళ్ళకి సుఖపడతావు అనుకుంటున్నాను అని 10,000 ఇస్తాడు. పేపర్ తిరగ రాసిస్తాడు, అప్పుల పేపరు రాసి 10,000 ఇస్తాడు. భూషయ్య వీరయ్యమని ఆ 10,000 పట్టుకొని సంతోషంగా ఇంటికి వస్తూ ఉంటాడు. ఆ డబ్బు పట్టుకొచ్చి ఇంటికి వచ్చిన కొడుకు కూతురు నుంచి, ఒరే నాయన డబ్బులు తెచ్చాను ఇవాళ నాకు చాలా సంతోషంగా ఉంది, తప్పకుండా ఈ డబ్బు పట్టుకెళ్ళి వెంటనే నువ్వు చెల్లి పట్నం వెళ్ళి ఉద్యోగంలో జాయిన్ అవ్వండి, ఉద్యోగంలో జాయిన్ అయిన వెంటనే ఒకసారి రండి దేవుడి గుడిలో అర్చన చేయిద్దాం అనుకుంటున్నాను అని చెప్తాడు. అనేసి సరే అంటారు. ఆ డబ్బు తీసుకుంటారు. వీళ్ళిద్దరు కూడాను పట్నం వెళ్ళిపోవాలి కదా. ఆ పట్నం వెళ్ళడానికి బస్సు ఎక్కించడానికి బస్సు దాకా వచ్చి తల్లి తండ్రిని బస్సు ఎక్కించి చాలా అప్పగింతలు పెట్టి పంపిస్తారు. ఇంటికి వచ్చి భార్య తండ్రి, ఇవాళ నాకు చాలా సంతోషంగా ఉంది, చాలా రోజుల తర్వాత వాళ్ళ కంటి నిండా నిద్రపోతాను, మన పిల్లలకి ఉద్యోగాలు వస్తే మళ్ళీ నెల ఫస్ట్ నుంచి వాళ్ళ జీతాలు రాగానే మనకి పంపిస్తారు, ఆ డబ్బులు తీసి నేను మొత్తం అప్పులు తీర్చేస్తాను వీళ్ళకి. అప్పుడు ఆ ఊర్లో అందరూ కూడా ఎంత మంచి బిడ్డల్ని కన్నావయ్య అంటే నేను మీసం మెలేసుకొని తిరుగుతాను అని సంతోషంగా చెప్తాను. అప్పుడు భార్య అంటే, నిజమేనయ్యా, నేను పేదరికంలో పుట్టాను, నా వల్ల నువ్వు కష్టాలు పడతావని నేను అప్పులు చెయ్యొద్దన్నాను, నీ ఆలోచన చాలా బాగుంది, చాలా మంచి పని చేసావయ్యా అని చెప్పి ఇద్దరు కష్ట సుఖం చెప్పుకుంటూ ఉంటారు. వీళ్ళిద్దరు రొటీన్ వర్క్ అనమాట. అందరి ఇళ్ళకి వెళ్ళడం, బట్టలు తీసుకోవడం, రేవులు ఉతకడం, తెచ్చి ఇస్తున్నాం. 2 నెలలైంది, 3 నెలలైంది, పట్నం వెళ్ళి ఉద్యోగంలో జాయిన్ అయిన పిల్లలు రాలేదు, కబురు లేదు, ఉత్తరం లేదు, ఏమీ లేదు. దాంతో ఊర్లో ఉన్న వాళ్ళు అప్పులు తీసుకున్నాడు కదా వీరయ్య, అందరూ కలిసి ఏమయ్యా వీరయ్య డబ్బులు అప్పు తీర్చవా తీర్చవా అని పాపం ఇతన్ని బాధ పెడుతూ ఉంటారు. ఆ ఊరు పెద్ద ఆసామి గట్టు మీద కూర్చొని, ఏం వీరయ్య ఇన్నాళ్ళే నువ్వు డబ్బులు తీసుకొని నీ పిల్లలకు ఉద్యోగాలు వచ్చి చాలా రోజులయ్యాయి, ఒక రోజు 2 రోజులు నెల 2 నెలలు అంటే ఇన్ని నెలలు అంటే నువ్వు డబ్బులు అప్పు తీర్చుకొని తీర్చకపోతే ఎలాగే, నీ పిల్లలు వస్తారా రారా ఉత్తరం రాయంటే, బాబుగారు నా పిల్లలు రత్నాలు లాంటి వాళ్ళు వస్తారు, డబ్బులు ఇస్తారు, ఇవ్వగానే ముందు మీ అప్పే తీరుస్తాను ఊర్లోని, తర్వాత మిగిలిన వాళ్ళు అప్పు తీస్తాను, నా పిల్లల మీద నిందలు వేయకండి బాబుగారు అని చెప్పి అక్కడి నుంచి తను వెళ్ళిపోతాడు. వడ్డీ వ్యాపారి కూడా గట్టిగా అలాగే అడుగుతాడు, ఇన్నాళ్లే నీ కొడుకు కూతురికి ఉద్యోగం వచ్చింది, నేను ఎంతో సంతోషించాను, నీ వడ్డీ పెరిగిపోతుంది, అప్పు పెరిగిపోతుంది, ఎప్పటికి ఇస్తాను గట్టిగా అడుగుతాడు. అడిగితే బాధపడుతూ ఇంటికి వచ్చేస్తాడు. ఇంటికి వచ్చి భార్య తండ్రి, ఏమే పిల్లలు ఇన్నాళ్ళైంది ఉద్యోగం వచ్చింది, ఒక్కసారి ఇంటికి రాలేదు, డబ్బులా పంపలేదు, అందరూ అడుగుతున్నారు, నాకెందుకో మనసు బాధగా ఉంది అంటాను. అప్పుడు భార్య అంటుంది, ఎందుకయ్యా అన్నీ తెలిసిన నువ్వే ఇలా బెంగ పెట్టుకుంటే ఎలాగా, పిల్లలు పట్టణంలో ఎలా ఉన్నారో ఏమిటో, పట్టణంలో మనం ఇతను అంటాడు మన పట్టణం వెళ్ళి వెతుకుదామంటే కూడా ఎక్కడుంటారు అంటే మన పట్టణం ఎలా వెళ్తాము, ఎక్కడ వెతుకుతాము, ఆ పట్టణంలో మనం ఉండలేము, వాళ్ళు పాపం అన్నం తిన్నారో లేదో అని తల్లిగా తను బాధపడుతూ ఉంటుంది. హలో ఫ్రెండ్స్, కథ వింటున్నారు కదా, తప్పంతా నీదేనాన్న అన్న కథ చెప్తున్నాను. ఎంత బాగుందో, కళ్ళమ్మ నీళ్ళు వస్తున్నాయి కదా కథ వింటుంటే. సరే, అందులో మధ్యలో నేను ప్రశ్న వేసాను చేసారా, 9లోంచి 4 తీసివేస్తే ఎంత అంటే 9 అని. మాధవి గారు కరెక్ట్ ఆన్సర్ పెట్టారు. చూసిన వాళ్ళందరూ కూడా కరెక్ట్ ఆన్సర్ పెట్టండి. అయితే ఇవాళ ప్రశ్న ఏంటంటే, సబర్మతి ఆశ్రమం పేరు అసలు పేరు ఏమిటి? నేను దీని జవాబు నేను పెడతాను, రేపు పెడతాను. మీరు ఇవాళ చూడగానే వెంటనే పెట్టేయండి, ఓకేనా? అది కథ అంతా స్కిప్ చేయకుండా వినా కథ ఎలా ఉందో, మీకు హార్ట్ టచింగ్గా ఉందా లేదా కామెంట్లో పెట్టండి. పదండి కథకి. నువ్వేం టెన్షన్ పడకయ్యా, మన పిల్లలకి ఉద్యోగాలు వచ్చాయి కదా వస్తారులే అంటారు. వీళ్ళిద్దరు అనుకోగానే మర్నాడు పొద్దునే కొడుకు కూతురు వస్తారు. కొడుకు కూతురు రాగానే వీళ్ళు మహానందం పొంది వాళ్ళు గుడి ముందు గుడికి తీసుకెళ్ళి అర్చన చేయిస్తారు. అర్చన చేయించి ఇంటికి వచ్చిన తర్వాత కొడుకు కూతురికి మా కోడి కూర ఇష్టం కదా అని చెప్పి వెళ్ళి మటన్ అది తీసుకొస్తారు. ఏదో తీసుకొచ్చి వాళ్ళు వంటలు వండిస్తారు. అయిపోతుంది. అయిపోతుంది వాళ్ళు సాయంత్రం మళ్ళీ తిరుగు ప్రయాణం అయిపోతున్నారు. అమ్మా నాన్న మాకు ఉద్యోగం వచ్చింది కదా, మేము పట్టణంలో ఉద్యోగాలకు వెళ్ళిపోవాలి, మాకు ఉండడానికి టైం లేదు, మేము ఇప్పుడు వెళ్ళిపోయి జాయిన్ అవుతున్నాం ఉద్యోగంలోని, ఒక సంవత్సరం తర్వాత వచ్చి మిమ్మల్ని తీసుకెళ్తాము అని వాళ్ళకి నచ్చ చెప్తున్నారు. ఆ సంవత్సరం తీసుకెళ్తే మంచి బంగ్లా తీసుకుని పని వాళ్ళు పెడతారు, మీకు పని చేయక్కర్లేదు ఏమక్కర్లేదు అని. అందుకే మేము వెళ్తున్నామంటే అప్పుడు తండ్రి ఉండండి నాయన, లక్ష్మీ రమేష్ వాళ్ళిద్దరి పేరు ఉండండి నాయన అని ఒక పెద్ద పేపర్ తీస్తాడు. తీసి చెప్తాడు, పనివాళ్ళ పిల్లలు పనివాళ్ళే అవుతారు, కూలివాళ్ళ పిల్లలు కూలివాళ్ళే అవుతున్నారు, మీరు అలా అవ్వకూడదు నా అలాగమని మిమ్మల్ని పెద్ద చదువులు చదివించాను, ఎంతో కష్టపడి మీరు చదివారు, ఉద్యోగాలు సంపాదించుకున్నారు అని చెప్పి పాపం పొంగిపోతూనే ఆ పేపర్ చూపిస్తాడు. మీకు ఉద్యోగాలు కూడా వచ్చాయి కానీ మీకు బాధ్యత ఉంది నాయన, మీ చదువులకి చిన్నప్పటి నుంచి నేను ఎంతో కష్టపడి అన్నీ చేసినందుకు అప్పులు చేశాను, నీకు అప్పులు చిట్కా ఇది, ఈ చిట్టి పట్టుకెళ్ళి మీరు అప్పులు మీరే తీర్చాలి, బాధ్యత మీదే అంటే కూతురు అంటుంది, ఏంటి నాన్న పిల్లలు కంటే పిల్లల్ని చదివిస్తే అప్పులు మేము తీర్చాలా, మీరు అప్పులు చేశారు మీరు తీర్చుకోవాలి, మిమ్మల్ని కనమని మేము చెప్పామా, లేదా మిమ్మల్ని చదివించమని మేము అడిగామా, మీరు చదివించారు మేము చదువుకున్నాం, ఏంటి మీ అప్పులు మేము తీర్చాలా అని కూతురు ఏదో ఇదిగా ఇకమంటుంది. కొడుకు అంటాడు, నీ నాన్న అని అంటే నా అసహ్యం వేస్తోంది, నీ బాధ్యత నువ్వు పిల్లల్ని కన్నావు, చదువు చెప్పించావు, అంతేగాని నువ్వు ఊర్లో అందరూ విన్నారంటే నవ్వుతారు కూడాను, నువ్వు చదివించిన దానికి మేము అప్పులు తీర్చాలా, నీకు సిగ్గులేదా నాన్న అని అడుగుతాడు పాపం తండ్రి. ఇంకా కొడుకు నానా మాటలు అనేసి ఇలాగ నీకు సిగ్గులేదు, మీకు మీ సుఖం కోసం మమ్మల్ని కన్నారు, ఏవో రకరకాల మాటలు అనేసి ఇంకా మీరు ఇలాంటి వాళ్ళ, ఇంకా మీరేదో మంచివాళ్ళు అనుకున్నాను నేను, మిమ్మల్ని ఇంకా పట్నం తీసుకెళ్ళి ఉంచుకున్నాను, చిచ్చి మిమ్మల్ని మీ మొహాలు కూడా చూడం, మీ గుమ్మంలో కూడా రాము, నేను చెల్లి వెళ్ళిపోతున్నాము, మిమ్మల్ని పట్నం తీసుకెళ్ళాం, మీ అప్పులు మీరే తీర్చుకోండి, మీ బుర్ర కొట్టుకోండి అన్నాడు. రా చెల్లి వెళ్ళిపోదామని ఇద్దరు వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళు అలా వెళ్ళిపోగానే అప్పుడు భర్త అంటాడు, ఏమే చూసావా వీరమ్మ, నాకు నువ్వు వాడు పుట్టగానే నీకు జబ్బు చేసింది, అప్పుడు స్వాములారు వచ్చారు, జాతకం చూశారు, ఈ పిల్లడి జాతకం మంచిది కాదు, ఎవరికన్నా దానం చేసేయండి అన్నారు, ఈ పిల్లడిని ఎవరికన్నా ఇచ్చేయండి, జాతకం అస్సలు మంచి జాతకం కాదన్నారు. నేనేమో నా బిడ్డను నేను ఎవరికి ఇవ్వను, నేనే సాదుకుంటాను, నేను పెంచుకున్నాను, చూసావా ఎంత గుండెల మీద కొట్టెళ్ళాడు, ఎంత గుండెల మీద పెంచాను, అలాంటిది నా గుండెల మీద కొట్టి వెళ్ళాడు, చూసావే నా కొడుకు ఎలా అంత పని చేశాడే అని ఏడుస్తూ ఉంటాడు పాపం. నేనేం చేసి ఏం తప్పు చేశానే చూసావే పిల్లలు తప్పు నాదంటున్నారంటే అప్పుడు భార్య అంటుంది, అవునయ్యా నీదే తప్పయ్యా, మందే తప్పయ్యా అంటే, అంటే ఏంటే నువ్వు నవమాసాలు కని పెంచావు నన్నంటే అన్నాడు, నవమాసాలు మోసిందని తల్లిని కూడా ఎన్ని మాటలు అని వెళ్ళాడు వాడు, వాడేం కొడుకే అంటేను తప్పు మందేనయ్యా, ఎందుకంటే మనం వాడికి కూడా చాకరి బట్టలు కూడా నేర్పించాలి, కానీ నువ్వేమో అత్యాశకు పోయావు, పిల్లల్ని చదివించావు, మంచి ఉద్యోగాలు రావాలన్నావు, బాగా చదవాలన్నావు, మంచి పిల్లల్ని కన్నాను అనుకుని కలలు కన్నాము, అందుకే తప్పు మందేను, వాళ్ళది తప్పు కాదు, వాళ్ళని అడిగి మనం చదివించామా, మనం అప్పులు చేసి చదివించాము, అందుకే వాళ్ళు మన అన్నారు అని చెప్పి అంటుంది. భార్య కూడా అలా అనగానే ఏడ్చేసుకుంటాడు. ఏడ్చేసి సరే ఇంకా ఎలాగో పిల్లలు అప్పు తీర్చరు, ఈ అప్పులు ఇంకా పెరగడం ఎందుకని చెప్పేసి ఉన్న ఇల్లు అమ్మేస్తాడు. ఊర్లో ఉన్న అప్పులన్నీ తీర్చేసి చెరువు గట్టు మీద చిన్న పాకేసుకొని అక్కడ ఇద్దరు ఏదో జీవనం గడుపుతూ ఉంటారు. ఇక్కడ కొడుకు కూతురును పట్నం వెళ్ళిపోయారు కదా, పట్నం వెళ్ళిపోయి చూసావా చెల్లి, నాన్న వాళ్ళని చూస్తే నవ్వొస్తుంది, ఎంత మూర్ఖులు, వాళ్ళకి డబ్బు లేనప్పుడు ఏ అనాథాశ్రమంలోనే ఎక్కడో పెట్టి మనం ఏదో ఫ్రీగా చదువులు చదివించవచ్చు కదా, అప్పుడు చదివించారు, ఇప్పుడేమో చదివించిన మనం డబ్బులు ఇవ్వాలట అంటే చెల్లి అంటుంది, అవునన్నా నాకు కూడా వాళ్ళని చూస్తే ఆశ్చర్యం వేస్తుంది, ఏంటి మనం చదివి పెంచి కానీ పెంచి చదివించిన మనం డబ్బులు ఇవ్వాలా, ఎంత మూర్ఖంగా ఆలోచిస్తున్నారు, సరేలే వాళ్ళ సంగతి మనకెందుకు, పద ఉద్యోగం టైం అయిపోతుంది అంటారు. ఉద్యోగానికి వెళ్తుంటారు. ఆఫీస్ పక్కనే వచ్చి దగ్గరలోనే ఓ రూమ్ తీసుకొని, ఇద్దరు ఒకే ఆఫీస్ కాబట్టి ఓ రూమ్ తీసుకొని దగ్గరలో ఉండి ఇద్దరు నడిచి ఆఫీస్కి వెళ్తూ ఉంటారు. వీళ్ళు ఆఫీస్లోకి జాయిన్ అవ్వగానేను అక్కడ ఆఫీసర్ ఏమని ఆ పక్కన బంట్రోతుని పిలిచి అక్కడ రమేష్ అని జాయిన్ అయ్యాడు కదా, అతన్ని పిలిస్తే నేను మాట్లాడాలని పంపిస్తాడు. అతను వచ్చి కూర్చుంటాడు. కూర్చుంటే ఈ బంట్రోతుని 2 కాఫీలు పట్టరా అని చెప్పి ఏంటంటే, నీకు ఎంతమందో నీకన్నా తెలివైన వాళ్ళు చాలా మెరిట్ స్టూడెంట్స్ వచ్చినా నీకే ఉద్యోగం ఎందుకు ఇచ్చాను తెలిసిన, మీది రామాపురం అని నాకు తెలిసింది, ఆ రామాపురంలో అంటే నాకు చాలా ఇష్టం, నేను ఉద్యోగరీత్యా చాలా ట్రాన్స్ఫర్లు అయ్యి ఆ ఊర్లో చాలా సంవత్సరాలు ఉన్నాను, ఆ ఊరంటే నాకు చాలా ఇష్టం, ఆ ఊరు వాడవని నీకు ఇచ్చాను ఉద్యోగము అంతేను అని చెప్పని, అందులో నాకు ఆ ఊరు అంటే నాకు చాలా ఇష్టం, ఎందుకంటే అక్కడ వీరయ్య వీరమ్మ అని ఇద్దరు చాకలాళ్ళు బట్ట ఉతుకుతూ ఉండేవారు, వాళ్ళిద్దరూ ఎంతో ప్రేమగా ఎంతో అభిమానంగా మాట్లాడేవారు, ఊరు జనమంతా కల్మషం లేకుండా మాట్లాడేవారు. వీళ్ళైతే మరీ రోజు బట్టలకు వచ్చి బాబుగారు బాగున్నారు అని నోరారా పలకరించేవారు. అందుకే ఆ ఊరంటే నాకు ఇష్టం, ఆ ఊరు ఇష్టం వల్ల నీకు ఉద్యోగం ఇచ్చాను అయ్యా, ఇది నా కథ అని చెప్తాడు.
ఆ ఊరు వాళ్ళు కాబట్టి నీకు రోజు ఆ ఊరు విషయాలు చెప్పవచ్చు, స్వార్థంతో నీకు ఉద్యోగం ఇచ్చాను. సరే ఆ వీరయ్య వీరమ్మ ఎలా ఉన్నారు బట్టలు ఉతికే వాళ్ళు అంటేను. అప్పుడు ఆలోచిస్తా, అమ్మో నేను తల్లిదండ్రిని చేదరించుకొని వచ్చాను, ఇప్పుడు ఏమైనా చెప్తున్నా ఉద్యోగం పోతుంది, ఎందుకు వచ్చిందని ఆలోచించి వెంటనే ఏం చెప్తుంటే, ఆ వీరయ్య వీరమ్మ పెద్దవాళ్ళు అయిపోయారు, జబ్బుతో చచ్చిపోయారు, వాళ్ళకు కొడుకు కూతురున్నారు, వాళ్ళు అక్కడే అదే ఊర్లో బట్టలు ఉతుకుతూ ఉన్నారని అబద్ధం చెప్తాడు. సరే ఆఫీసర్ ఏం చెప్తాడు, సర్లే రమేష్ నాకు చాలా బాధగా ఉంది, వాళ్ళు చచ్చిపోయారు అన్నావు కదా, రేపు కార్యాలయం సెలవు మనకి, మన ఆఫీస్ సెలవు రేపు, అందరికీ ప్రకటించి నువ్వు కూడాను వెళ్ళిపో, ఇంకా నువ్వు నాతో ఇప్పుడు నీతో మాట్లాడలేను, నాకు చాలా బాధగా ఉంది, అంత మంచి వాళ్ళు చచ్చిపోయారని చెప్తానంటే వెళ్ళిపోతా. ఇంటికి వచ్చేసిన తర్వాత చెల్లితో చెప్తాడు, చెల్లి చెల్లి ఇదంతా చెప్పి నాకు చాలా భయంగా ఉంది, వాళ్ళకి అమ్మా నాన్న తెలుసును, అతనికి ఏమవుతుందో ఏమిటో అని అంటాను. అన్నయ్య నువ్వన్నీ పట్టించుకోకు, అనవసరంగా బెంగపడకు, ఏమీ కాదులే, మనం ఎక్కడో పట్టణంలో ఉన్నాం, ఆ పల్లెటూరు చాలా దూరం, ఆయనే వెళ్ళడులే అంటారు. అనేసి నేను అన్నయ్య మనకి ఉద్యోగం ఇప్పిస్తానని 10,000 తీసుకున్నవాడు మనం మోసం చేసినట్టున్నాడు అని చెప్తుంది. మర్నాడు మళ్ళీ ఆఫీస్ ఓపెన్ అవ్వగానే మళ్ళీ బంటోద్దును పంపించి రమేష్ని లక్ష్మిని రమ్మంటారు. వీళ్ళిద్దరు రండి లక్ష్మి రమేష్ రండి రండి కూర్చోండి అంటారు. కూర్చొని అప్పుడు బాగా తిడతాడు, ఏమిటయ్యా మీరు చేసింది, మీ అమ్మ నాన్న చచ్చిపోయారని అబద్ధాలు చెప్తారా, వాళ్ళేమని మీకు అంటే మీరు కన్నారు కాబట్టి మీ బాధ్యత, మిమ్మల్ని ఎవడు చూస్తాడని నిర్లక్ష్యంగా మాట్లాడతారా, నేను ఊరు వెళ్ళాను, ఊర్లో అందరినీ అడిగాను, మీరు తల్లిదండ్రులను ఎంత నిర్లక్ష్యం చేశారో తెలిసింది, చిచ్చి మీకు ఇంత చదువుకున్నారు, మీ చదువు కోసం ఇల్లు ఉన్న ఇల్లు అమ్ముకున్నాడు మీ నాన్న, మీరు ఏమైనా మూర్ఖులని తిట్టేసి ఈ రోజు నుంచి మీకు మరి ఆఫీసులో ఉద్యోగం లేదు, ఇక్కడే కాదు ఎక్కడ ఉద్యోగం రాకుండా మీకు చేస్తాను, పొండి అవతలికి అని తిట్టేస్తాడు. ఆఫీసర్ వాళ్ళు చెప్పగానే వెంటనే ఊరికి బయలుదేరి వచ్చేస్తారు. చాలా బాధపడి సిగ్గుపడిపోయి ఊరికి వచ్చి తల్లి కాళ్ళ మీద పడిపోతారు. తల్లి నాన్న మమ్మల్ని క్షమించాను. అప్పుడు తండ్రి అంటాడు, అయ్యో పిల్లలు వచ్చారా, ఎన్ని సంవత్సరాలు అయిందమ్మా మిమ్మల్ని చూసి, ఎన్నాళ్ళైంది మిమ్మల్ని చూసి, చాలా బాధగా ఉంది, అయ్యో మొహాలు పీక్కుపోయి, వస్తే వీరమ్మ తొందరగా అన్నం వండు, నేను వెళ్ళి కోడికూర తీసుకొస్తాను పిల్లలకి అని చెప్పి పిల్లలు ఎన్ని తప్పులు చేస్తున్నారో క్షమించి వాళ్ళకి చక్కగా అన్నం వండి పెడతారు. అప్పుడు వీళ్ళు కూడా వీళ్ళ తప్పులు తెలుసుకొని వీళ్ళ దగ్గర ఉన్న డబ్బుతోటి ఆ వడ్డీ వాళ్ళకి వాళ్ళందరికీ అప్పులు కట్టేసి వాళ్ళ ఇల్లు విడిపించుకొని వాళ్ళందరూ కలిసి ఒకే ఇంట్లో ఉంటారు. వీళ్ళు రోజు పల్లె నుండి పట్టణానికి ఉద్యోగానికి వెళుతూను బస్సులో వెళ్ళి వస్తుంటారు. అందరూ చాలా సంతోషంగా ఉంటారు. ఆఖరిని మారారు కానీ ముందు కొడుకు ఎంత బాధ పెట్టాడో చూడండి. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో కథ మంచి కథ రేపు కలుద్దాం. Thank you.